Hi everyone, అందరికీ నమస్కారం. Welcome back to our YouTube channel. మీరు చూస్తున్నారు మాస్టర్ టీవీ, నేను మీ విజయ్ కుమార్. Telangana DSCకి సంబంధించి ప్రిపేర్ అవుతున్నటువంటి అభ్యర్థులకు రాను రాను భయం పెరిగిపోతుంది. ఎందుకని అంటే ఈరోజు ఒక ప్రముఖ వార్తాపత్రికల్లో వచ్చినటువంటి న్యూస్ ఏంటంటే, మిగులు టీచర్లు 10,000 మంది ఉన్నారు ఇప్పటికీ కూడా లేటెస్ట్ మనకు రిపోర్టు ప్రకారంగా అని చెప్పేసి రావడం జరిగింది. ఈ సర్ప్లస్ 10,000 మంది టీచర్లు ఉన్నారంటే మనకు ఇప్పట్లో ఇంకా DSC ఉంటుందా లేదా అని చెప్పేసి చాలామంది కంగారు పడుతున్నారు. దీనికి సంబంధించి మరి క్లారిటీ ఇవ్వండి అని చెప్పేసి చాలామంది అడుగుతున్నారు. నేను మాత్రం ఉన్నది ఉన్నట్లుగా చెప్తాను మిత్రమా, మీ యొక్క ఎమోషన్స్తోని నేను ఆడుకోను దయచేసి, ఓకేనా? మనమేమి పెద్ద పెద్ద ఆన్లైన్ ఇన్స్టిట్యూట్లు ఏం నడిపిస్తలేము, మనకు వేలకు వేలు పెట్టి మనం కోర్సులు ఏమి అమ్మట్లేదు. ఉన్నది ఉన్నట్టు ఫ్యాక్ట్ చెప్తాను. మరి దయచేసి వీడియోని తప్పకుండా ప్రతి ఒక్కరూ లైక్ చేయండి మిత్రమా. ఈ వీడియోని మీ ఫ్రెండ్స్ అందరికీ కూడా వాట్సాప్ గ్రూప్లలో షేర్ చేయండి. ఇక ఈరోజు వార్తాపత్రికల్లో వచ్చినటువంటి అంశం ఏమిటంటే, మిగులు టీచర్లు 10,000 మంది ఉన్నారు అంటే సర్ప్లస్, అది కూడా మనకు రాష్ట్ర వ్యాప్తంగా తీస్తారండి, స్టేట్ వైజ్గా చూస్తారు ఆ సర్ప్లస్ అనేది కూడా. కానీ కొన్ని కొన్ని జిల్లాల్లో మాత్రం ఉపాధ్యాయుల కొరత అనేది ఉన్నది, ఓకేనా? కొన్ని జిల్లాల్లో ఎక్కువగా ఉన్నారు, కొన్ని జిల్లాల్లో చాలా తక్కువగా ఉన్నారు. మరి వీళ్ళందరినీ కూడా మరి ఎక్కడైతే తక్కువగా ఉన్నారో, ఎక్కడైతే ఎక్కువగా ఉన్నారో అక్కడి నుంచి తీసి తక్కువగా ఉన్నటువంటి దగ్గరికి పంపించి సర్దుబాటు చెయ్యండి అని చెప్పేసి ఒక సర్క్యులర్ కూడా మరి జారీ చేయడం జరిగింది. జిల్లా కలెక్టర్లకి ఈ యొక్క బాధ్యతను అప్పగించారు. రైట్, ఏమని ఇచ్చారంటే, మిగులు టీచర్లు 10,000 మంది ఉన్నారు, 8,600 ప్రభుత్వ పాఠశాలల్లో అవసరం కంటే ఎక్కువగా ఉన్నారంట. ఎన్ని పాఠశాలల్లో? 8,600 పాఠశాలల్లో అవసరానికంటే ఎక్కువగా ఉన్నారు. రాష్ట్రంలోని ప్రభుత్వ పాఠశాలల్లో సుమారు 10,000 మంది మిగులు ఉపాధ్యాయులు ఉన్నారని చెప్పేసి పాఠశాల విద్యాశాఖ గణాంకాలు అయితే స్పష్టం చేస్తున్నాయి. రాష్ట్రంలో మనకు దాదాపుగా చూడండి 24,238 మరి పాఠశాలలు ఉండగా అందులో 1,08,000 మంది ఉపాధ్యాయులు పనిచేస్తున్నారు. అవసరం లేని బడుల నుంచి అవసరం ఉన్నటువంటి పాఠశాలలకు సర్దుబాటు చేస్తున్నటువంటి నేపథ్యంలో ఈ యొక్క టీచర్ల గణాంకాలను విద్యాశాఖ అధికారులు సేకరించడం జరిగింది. దాదాపుగా 8,600 చోట్ల, అంటే ఆ యొక్క 8,600 ప్రభుత్వ పాఠశాలల్లో మరి అవసరమైన దానికంటే ఎక్కువగా ఉన్నారని, 3,000 బడుల్లో మరి తక్కువగా ఉన్నారంట. మళ్ళీ ఇది కూడా చూడండి, 3,000 బడుల్లో దాదాపుగా తక్కువగా ఉన్నారు టీచర్లు, ఓకేనా? సో ఈ విధంగా అయితే గణాంకాలు అయితే మనకు రావడం జరిగింది.
ఎక్కువ మంది ఉన్న చోటు నుంచి మరి కొరత ఉన్నటువంటి పాఠశాలలకు ఈ యొక్క టీచర్ల సర్దుబాటు విషయాన్ని, ఈ యొక్క టీచర్ల సర్దుబాటు మరి ఈ అంశాన్ని తొందరగా క్లియర్ చేయండి అని చెప్పేసి మరి కలెక్టర్లకు మరి బాధ్యతలు అయితే అప్పగించడం జరిగింది. కొన్ని కొన్ని చోట్లల్లో ఏమైందంటే గనక మనకు మరి ఈ యొక్క ఎన్రోల్మెంట్ అనేది కూడా తగ్గిపోయింది. అంటే రాష్ట్ర వ్యాప్తంగా చూసినప్పుడు ఖచ్చితంగా తగ్గిపోయింది. కొన్ని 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 జిల్లాల్లో మరి గతం కంటే ఎక్కువగా ఉంది, కానీ ఇప్పుడు మాత్రం మరి ఈ యొక్క ఎన్రోల్మెంట్ కూడా తగ్గిపోయిందని చెప్పేసి మరి చాలా వరకైతే మనకైతే రిపోర్ట్ వస్తూ ఉన్నది. సో దీనిని బట్టి మరి ఏంటి సార్, మన ప్రభుత్వం చెప్పకనే చెప్తుందా సార్, ఇండైరెక్ట్గా ఏమైనా ఇప్పట్లో DSC ఉండదు అనేటటువంటి అంశం మనకు తెరపైనకి తీసుకొస్తుందా అని చెప్పేసి చాలామంది మిత్రులు అడుగుతున్నారు. ఇక్కడ దయచేసి ఎవరైతే సీరియస్ ఆస్పిరెంట్స్ మాత్రమే మరి ఇది వినాలి జాగ్రత్తగా, ఎందుకంటే మిగతా వాళ్ళు ఎట్లాగో మరి DSC notification వచ్చినప్పుడు మాత్రమే చదువుతారు. అప్పటి వరకు వాళ్ళ యొక్క పుస్తకాలు అనేవి మరి ఒక సంచిలా మూటగట్టి సబ్జా పైననే పెట్టేస్తారు. దాని తర్వాత తీసి మళ్ళీ పూజ చేసి స్టార్ట్ చేస్తారు. అది వీరికి అవసరం లేదు ఇదంతా కూడా, ఓకేనా? సో సీరియస్ ఆస్పిరెంట్స్ ఎప్పటి నుంచి చదువుతున్నారు అంటే కనుక నేను చెప్తాను వినండి. డిసెంబర్ 2022 నుంచి చదువుతున్నారు సీరియస్ ఆస్పిరెంట్స్. అదేంటి సార్ అంటే కనుక ఈ DSCకి అప్పటి నుంచి ఎందుకు చదువుతున్నారంటే, లేదు మిత్రమా, మధ్యలో మనకు DSC 2024 వచ్చింది కదా, సో అప్పటి నుంచి మళ్ళీ దీనికి ప్రిపేర్ అయ్యారనమాట. అక్కడనే స్టార్ట్ చేశారు వీళ్ళ యొక్క జర్నీ. ఇప్పుడు చదువుతున్నటువంటి వాళ్ళు కూడా అక్కడనే వీళ్ళ యొక్క జర్నీ స్టార్ట్ అయింది. సో ఇందులో మరి వాళ్ళ యొక్క ప్రయత్నం అనేది చేశారు. తెలిసి తెలియక చేసినటువంటి చిన్న చిన్న తప్పుల వల్ల మరి చాలా దగ్గరికి వచ్చి ఉద్యోగాన్ని కోల్పోయారు. మళ్ళీ ఇప్పుడు DSC 2026కు సంబంధించి ఎదురు చూస్తున్నారు. ఇప్పుడు డిసెంబర్ వస్తే గనక వీళ్ళ యొక్క జర్నీ అనేది స్టార్ట్ అయ్యి ఇప్పటి వరకు 3 సంవత్సరాలు అవుతుంది. అంటే మళ్ళొక DSC తొందరలోనే ఉంటుంది అని చెప్పడంతో ఇక్కడి నుంచి ఇక్కడ దాకా ఇలా ఇప్పటికీ కూడా ఎన్ని ఆర్థిక ఇబ్బందులు ఎదురైనా కానీ మరి వారికి ఉన్నటువంటి మంచి ప్రైవేటు ఉద్యోగాలను కూడా వదిలేసి ఇప్పటికీ కూడా చదువుతూనే ఉన్నారు. మరి ఏంటి సార్, మరి మా పరిస్థితి ఏంటి? ఇప్పటికే దాదాపుగా ఒక్కొక్కరికి 2-3 లక్షల అప్పు అయింది. మరి తీరా చూస్తే కనుక అందులో మళ్ళీ స్కూల్ అసిస్టెంట్ పోస్టులు ఉంటాయో ఉండవో కూడా తెలియట్లేదు. SGT పోస్టులు అయితే ఉంటాయి, ఓకేనా? కానీ అసలు DSC ఉంటుందా ఉండదా సార్ అనేది ఇప్పుడు ప్రశ్నార్థకమైంది. కానీ నేను ఒకటే చెప్తున్నాను మిత్రమా, DSC పైన మనకు క్లారిటీ అనేది ఎవరి దగ్గర కూడా లేదు, ఓకేనా? క్లారిటీ అనేది లేదు, ఉన్నది ఉన్నట్లు చెప్తున్నా. మరి ఏంటి సార్, ఖచ్చితంగా టెట్ తర్వాత ఏమన్నా హోప్స్ పెట్టుకోవచ్చు అంటే అదే విషయం ఇప్పుడు నేను చెప్పబోతున్నాను. మనకు టెట్ ఎగ్జామ్స్ అనేవి ఖచ్చితంగా జనవరిలో ఉండడానికి ఎక్కువగా అవకాశం అయితే ఉన్నది. జనవరి మంత్ ఎండ్ వరకు క్లియర్ అయిపోతాయి ఎగ్జామ్స్ అనేవి, ఓకేనా? మనకు ఫిబ్రవరిలో ఈ యొక్క టెట్ రిజల్ట్స్ అనేవి వస్తాయి. ఎప్పుడు వస్తాయి సార్? ఫిబ్రవరిలో ఇస్తాడు ఖచ్చితంగా. దాని తర్వాత DSCకి సంబంధించినటువంటి నిర్ణయం ఒకవేళ గవర్నమెంట్ తీసుకుంటేనేమో టెట్ మనకు DSC వస్తుందని చెప్పేసి మీరు గమనించండి. అప్పటికి మీరు ప్రిపరేషన్లో ఉంటే కనుక కంటిన్యూగా ప్రిపరేషన్ చేయండి. వస్తుంది అంటే కనుక కన్ఫామ్గా అప్పుడు నిర్ణయం తీసుకుంటే కనుక, అప్పటి వరకు ఒకవేళ నిర్ణయం తీసుకోలేదు అంటే కనుక ఇంకా రాదు, మళ్ళీ ఎలక్షన్లు అప్పుడే ఉంటుందని చెప్పేసి గమనించండి. ఓకేనా? అదేవిధంగా మళ్ళొక విషయం చెప్తున్నాను మీకు. ఈ యొక్క వచ్చే నెల డిసెంబర్ 9వ తారీఖున సోనియా గాంధీ పుట్టినరోజున జాబ్ క్యాలెండర్ కానీ లేదంటే ఏదైనా ఒక ఉద్యోగ నోటిఫికేషన్ కానీ ఏదో ఒకటి చెప్పేటటువంటి అవకాశం ఉంది అని చెప్పేసి మరి not confirm అండి, విశ్వసనీయమైనటువంటి ప్రచారం అయితే జరుగుతున్నది మరి సోషల్ మీడియాలో. అది ఎంతవరకు నిజమవుతుందో చూడాలి. ఆ రోజున కూడా ఏమన్నా మరి దీనికి సంబంధించి ఏదైనా చెప్తారా లేదా అనేది. ఓకేనా? మీరు ఏది చేసినా కానీ టెట్ తర్వాత DSCకి సంబంధించినటువంటి అంశం అనేది మనకు ప్రభుత్వం నుంచి అఫీషియల్గా, విద్యాశాఖ నుంచి అఫీషియల్గా ఎలాంటి వార్త వచ్చినా కానీ మీరు నమ్మొచ్చు. రాలేదంటే ఇక గుర్తుపెట్టుకోండి, మీరు ప్రిపరేషన్ అనేది బంద్ చేసి మీ యొక్క ప్రైవేటు ఉద్యోగాలకు వెళ్ళిపోండి అని చెప్పేసి నా యొక్క సజెషన్ మిత్రమా. ఎందుకంటే ఇప్పటికే చాలా సమయాన్ని కూడా కోల్పోయారు. ఇక ముందు కూడా అలాగే మరి వెయిటింగ్ చేస్తూ ఉంటే దానిపైన ఎలాంటి క్లారిటీ లేకుండా మీ విలువైనటువంటి సమయాన్ని మీరు కోల్పోయేటటువంటి అవకాశం అయితే ఉంటుంది. కాబట్టి సో టెట్ అనేది ఖచ్చితంగా ఇప్పుడైతే మనకు ఉంటుంది నవంబర్లో. టెట్కు ప్రిపేర్ అవ్వండి, స్కోర్ పెంచుకోండి. చాలామంది ఏమనుకుంటారంటే దీనిని లైట్ తీసుకుంటారు, కానీ మీ మీ జిల్లాల్లో గమనించండి, ఒక్కొక్కరు 115, అదేవిధంగా 120, అదేవిధంగా 130, ఈ 135 ఉన్నోళ్ళు కూడా మీ జిల్లాలో మీ మీ సబ్జెక్టులకు సంబంధించి అత్యధిక స్కోరు ఉన్నటువంటి వాళ్ళు ఉన్నారు. అట్లీస్ట్ కనీసము మనం ఒక 110 మార్కులన్నా కానీ సాధించి వీళ్లకు పోటీ ఇద్దామనేటటువంటి ఆలోచన కూడా చేయడం లేదు. ఎవ్వరు ప్రిపరేషన్ చేస్తలేరు, అన్ని పుస్తకాలు పక్కన పెట్టేశారు. దయచేసి మిమ్మల్ని మీరు మోసం చేసుకున్నట్లు అవుతుంది మిత్రమా, దయచేసి గమనించండి. కాబట్టి ఇది ఉన్నది ఏంటంటే DSC పైన మాత్రం క్లారిటీ లేదు, మనకు టెట్ మాత్రం వస్తుంది. టెట్ తర్వాతనే DSC మీద మనకు క్లారిటీ అనేది అటు విద్యాశాఖ నుంచి ఇటు మరి ప్రభుత్వం నుంచి రావడం జరుగుతుంది. ఎన్ని వేల పోస్టులు వేస్తారు, ఒకవేళ వేస్తే గనక ఎన్ని వేల పోస్టులు వేస్తారు, మినీ DSC ఏమైనా ఉంటుందా, అందులో ఎన్ని ఉంటాయి, ఏంటి ఉర్దూ మీడియం DSC ఉంటుంది ఏంటి అనేది మొత్తం టెట్ తర్వాతనే క్లారిటీ వస్తుంది మిత్రమా. దయచేసి ఇప్పుడు మాత్రం టెట్కు చదవండి. ఎలాంటి అప్డేట్ ఉన్నా కానీ మళ్ళీ మన వీడియోలో మీకు మన యొక్క ఛానల్లో మీకు తెలియజేసేటటువంటి ప్రయత్నం చేస్తాను. Thank you very much.